హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇంతవరకు ఈ సిలువ సిరిలో ఏడు మాటల్ని నాలుగు మాటలు మరి మన సంఘ సభ్యులు, సంఘ పెద్దలు కూడా చాలా యవనస్తులు చాలా వివరంగా బోధించి ఉన్నారు. ఐదో మాటగా యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనములో నేను దప్పికొనిచున్నాను. ప్రియులారా గమనిద్దాం, ఇక్కడ మనమందరము కూడా పుట్టినది మొదలుకొని గమనిద్దామండి, సిలువలో ఎన్నిసార్లు ఆయన ఈ భూమండలం మీద రక్తం చిందించారు గమనించడం. దయచేసి మాట్లాడద్దండి పక్కన వాళ్ళతోని. నేను దప్పికొనుచున్నాను. జీవజలదాత దప్పికొనడం ఏంటండి? ఒకసారి ఆలోచించండి, ఒకసారి గమనించండి. మన హృదయాల యొక్క చేతులు ఉంచుకొని ఒకసారి పరీక్షించుకోరండి. జీవజలదాత దప్పికొనడం ఏంటి ఆలోచిస్తున్నారా? ప్రియులారా గమనించండి, నేను దప్పికొనున్నాను, దప్పికొనుచున్నాను. సంపూర్ణమైనటువంటి మానవత్వాన్ని ధరించి ఈ మానవ శరీరము అలసట చేత ఆయన ఏం చేస్తూ ఉన్నాడండి? దప్పికొని ఉన్నాడు. ప్రియులారా గమనించుదాం, ఈ భూలోకములో ఆయన జన్మించి మరణించినప్పటికీ ఏడు మార్లు ఆయన రక్తాన్ని చిందించాడండి ఈ భూలోకములో. మొట్టమొదటిగా ఎనిమిదో ఏట యోసేపు మరియమ్మ పరిశుద్ధమైనటువంటి దేవాలయంకు తీసుకొని వెళ్ళేటప్పుడు ఎనిమిదో ఏట సున్నతి చేయబడ్డారు మొదటిది. రెండవదిగా మీ ఉదాహరణ చెప్తా, ఉదాహరణ కాదండి, పరిశుద్ధ గ్రంథము ఇది మహాజ్ఞానంతో కూడుకున్నటువంటిది. ఒక్కొక్క మాట బహు లోతుగా మనం ఆలోచన చేసినట్లయితే, రాత్రి దినాన్న అయ్యగారు చాలా మంచి వాక్యాన్ని బోధించారు గెత్సేమనే తోటలో. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము నలభై నాలుగవ వచనం చూసినట్లయితే, గెత్సేమనే తోటలో అతను కార్చినటువంటి కన్నీరు త్వరగా
ఆయన వేదన పడి మరింత ఆతురముగా ప్రార్థన చేయగా ఆయన చెమట
ఆయన వేదన పడి ఆయన చెమట
నేల పడుచున్న గొప్ప రక్త బిందువుల వలె ఆయెను.
నేల పడుచున్న దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, మొదట సున్నతి చేయబడినప్పుడు, రెండవది వేదన పడినప్పుడు గెత్సేమనే తోటలో, మూడవది ఆయనని కొరడా దెబ్బలతో కొట్టినప్పుడు. ఎన్ని మార్లు అంటే కొట్టారు?
ముప్పై తొమ్మిది. ఒక్కొక్క భుజం మీద పదమూడు సార్లు అండి. రెండు భుజాలు కదా, రెండు భుజాలు, పదమూడు పదమూడు ఏంటండి? వీపు మీద పదమూడు ఎన్నయ్యండి? ప్రియులారా గమనించుదాం. ఆయనని కొరడాలతో కొట్టినప్పుడు మూడవదిగా రక్తము చిందించాలి. నాలుగవదిగా ముండ్ల కిరీటము పెట్టినప్పుడు రక్తము చిందించాలి భూమండలం మీద. ఐదవదిగా ప్రక్కటెముకలు బల్లెము పోటు. ఆరవదిగా కాళ్ళు చేతులకి చేతులకు శీల వేసినప్పుడు కాళ్ళకి, ఏడవదిగా శీల వేసినప్పుడు. ప్రియులారా గమనించుదాం. ఇక్కడ మనము ఎంతో మంది దైవజనుల చేత ఆత్మపూరులై మనం వాక్యం వింటూ ఉన్నాం. ఈ గుమ్మము దాటితే మర్చిపోతూ ఉన్నాం. జీవపు జలదాత దప్పి కొనడం మనం చెప్పుకున్నాం కదండి. సంపూర్ణమైనటువంటి మానవ శరీరాన్ని ఆయన దాల్చాడు కనుక ఆవేశముతోనూ నీరసతోనూ ఆయన దప్పికొన్నాడు. ప్రియులారా గమనించడం, ఇక్కడ ఆ చేదు చిరకను ఆ యొక్క సేనలు అందించారు. ఆ చేదు చిరక తయారు చేసినటువంటి వ్యక్తులు ఎవరో తెలుసండి? మనమే. యోధా స్త్రీలు అనేకమైనటువంటి వలమూడుకలతో ఆ శిలువపై ఆకాశానికి భూమికి మధ్యన వేలాడుతున్నటువంటి వ్యక్తులు ఆ శ్రమను, ఆ బాధను, ఆ వేదనను మరిచి మరణిస్తారని ఆ చిరకను అందించేవారు. ఆ చిరక ఇక్కడ యోహాను సువార్తలో మనం చదువుకుంటూ ఉన్నాం. నాలుగు సువార్తల్లో నాలుగు విధముగా రాయబడి ఉన్నదండి. ఈ యోహానైతే ప్రభువైన యేసుక్రీస్తు వారిని దగ్గరుండి మరి పరిశోధించి పరీక్షించి ఆత్మ ప్రేరేపణ కలిగినటువంటి మాట రాయగలిగాడు. ఈయన అద్భుత కార్యాలు అనలేదండి, సూచక క్రియలు అన్నాడు. ప్రభు యేసుక్రీస్తు వారు చేసినటువంటి కార్యాలన్నీ కూడా మత్తయి గారు అయితే అద్భుత కార్యాలు అంటున్నాడు, లూకా అయితే సూచక క్రియలు మా కార్యాలు అంటున్నాడు, మార్క్ అయితే మరి ఇంకా ఈ నలుగురు కూడా ఈ ముగ్గురు రాసినటువంటి విధంగా కాకుండా సూచిక క్రియలు. దేవునికి స్తోత్రం. ఇక్కడ చూద్దామండి, ఈ మాటకు మూడు విషయాలు మా ఈ మాటకు నేను దప్పికొనుచున్నాను అన్నటువంటి మాటకు మూడు విషయాలు పొందుపరచబడి ఉన్నాయి పరిశుద్ధ గ్రంథంలో. మొదటిగా ప్రేమ, రెండవదిగా జలము, మూడవదిగా జీవము. చూద్దామండి యోహాను సువార్త ప్రేమను గురించి చూద్దాం. యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారు వచనంలో అంటాడు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించును కాగా ఆయన తన అద్వితీయ కుమారుని పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వారును నశింపక. దేవుని స్తోత్రం. అందరూ కూడా నశించిపోవడానికి ఇష్టం లేక ఆయన ప్రేమ కలిగి ఉన్నాడు. మూడవదిగా జలము చూద్దామని యోహాను సువార్త రెండో అధ్యాయము ఆరు ఏడు వచనాలు చూసినట్లయితే ఇక్కడ జలములు జీవపు జల జీవపు ఊటను ఆయన ఇచ్చినటువంటి వ్యక్తి దాహం కొనడం. ప్రియులారా, సిలువ ఒక దీనికి సాదృశ్యముగా కనబడుతూ ఉన్నదండి. మనుషులకు దేవునికి మధ్యవర్తత్వం, మనుషుల యొక్క విషయాలు దేవునికి చేరవేయట. చూడమ్మా, జలం. యోహాను సువార్త రెండో అధ్యాయం ఆరు ఏడు.
యూదుల శుద్ధీకరణాచార ప్రకారము
యోహాను సువార్త రెండో యేసు
యేసు ఆ బాణలు నీళ్లతో నింపుడని
ఆ బాణలను నీళ్లతో నింపమని వారితో చెప్పగా,
వారితో చెప్పగా వారు వాటిని అంచుల మట్టుకు నింపిరి.
దేవుని స్తోత్రం. ఏడో వచనంలో ఉంటుందని. ఇంకా మూడవదిగా జీవము. యోహాను సువార్త ఒకటో అధ్యాయము నాలుగో వచనములు అంటే నాలుగో వచనంలో మాట్లాడుతున్నాడండి.
ఆయనలో జీవముండెను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ గమనించుదాం, జీవపు జల దాత దప్పికొనడం. ఏమండి, ఆయన ఎలా ఆ జీవపు జల దాత ఎవరు అనేది మనం చూద్దాం. సృష్టికర్త అయినటువంటి దేవుడు సృష్టి యావత్తును చేసి ఆయన మేఘాలని ఆవిరిగా చేసి నీటిని నిల్వ చేసి ఉన్నటువంటి వ్యక్తి దాహం ఉంటూ ఉన్నారు. ఈ మధ్యాహ్న కాల సమయంలో మనల్ని, నిన్ను నన్ను మన అందరినీ కూడా ఆయన ఒకటి కోరుకుంటూ ఉన్నాడు. విరిగి నలిగినటువంటి హృదయాన్ని దేవుని తట్టు తిరిగి ఆయన వాక్యములో మనము జీవించడానికి. ప్రియులారా, ఆది కాండము మనము ఒకటో అధ్యాయము చూసినట్లయితే ఆరు ఏడో వచనంలో సృష్టికర్త ఈ ఆవిరిని నిలబెట్టి నీటిని నిల్వ చేసినట్లుగా మనం చూడగలుగుతూ ఉన్నాం.
మరియు దేవుడు
అలాగే మళ్ళీ నీరు ఊటనిచ్చినటువంటి కరుణామయుడు. ప్రియులారా, ఇక్కడ గమనించుదాం ఒక ఆరు విషయాలు. సృష్టికర్త, కరుణామయుడు, ఏమండి సృష్టికర్త, కరుణామయుడు, స్వరరక్షకుడు, దయామయుడు. గమనించుదాం. ఈ సృష్టికర్త ఏం ఏం చేసి ఉన్నాడు అక్కడ చూద్దామండి. చదువమ్మా.
మరియు దేవుడు జలముల మధ్య
మరియు దేవుడు జలముల మధ్య
ఒక విశాలము కలిగి ఆ జలములను ఈ జలములను వేరుపరచును గాక అని పలికెను.
చదవమ్మ కంటిన్యూ.
దేవుడు ఆ విశాలము చేసి విశాలము క్రింద జలములను విశాలము మీద జలములను వేరుపరగా ఆ ప్రకారం ఆయెను. దేవుడు ఆ విశాలమునకు ఆకాశమని పేరు పెట్టెను. అస్తమయమును ఉదయమును కలుగగా రెండవ దినము ఆయెను.
దేవుని స్తోత్రం. సృష్టికర్త, జీవపు జలదాత, దప్పికొనడం. ప్రియులారా గమనించుదాం, మానవుడు ఈ లోకములో ఎలాగా ఎట్టి విధముగా జీవించాలనేది మార్గదర్శకం ఆయన చూపించి ఉన్నారు. ఆయన ఎంతకంటే వెలక అమ్మబడ్డాడు? ముప్పై వెండి నాణెం. ఆయన పరిచర్య చేసింది ఎన్ని దినాలండి? మూడున్నర సంవత్సరాలకు ముప్పై వెండి నాణాలు. గమనించుదాం, ఒక్కొక్క క్వశ్చన్ మిమ్మల్ని ఎలా, మీకన్నా తెలివైన వాడిని, జ్ఞానపరుణ్ణి, భక్తిపరుని కాదండి, పాపులో ప్రధాన పాపుని నేను. అంటే మీరు ఎంతవరకు వాక్యం వింటూ ఉన్నారు? మరి సేవకుల ద్వారా ప్రతి ఒక్క నలభై దినాలు కూడా ఉదయము రాత్రి విని ఉన్నారు, ఎంతవరకు మీకు గుర్తుపెట్టుకుని ఉన్నారని అడుగుతా ఉన్నాను, కానీ మీకన్నా జ్ఞాని గట్ట కాదు. రెండవదిగా కరుణామయుడు, నీళ్లను ఊటనిచ్చినటువంటి కరుణామయుడు. ఆది కాండం ఇరవై ఒకటో అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో చూస్తే చదవద్దు ప్రియులారా, జ్ఞాపకం ఉంచుకుంటే నీటిని రక్తముగా మార్చాడు. ఎప్పుడండి? మోషే కాలంలో. అదే నీటిని ద్రాక్షారసంగా చేశాడు. ఎప్పుడండి? యోహాను సువార్తలో ఉంటుంది, రెండో అధ్యాయం ఎనిమిది తొమ్మిదిలో, కనాను వివాహములో. మరి ఇలాంటి మరి ఎంత అద్భుతాలు చేసినటువంటి జీవపదార్థ, జీవము కలిగినటువంటి ఓటైనటువంటి క్రీస్తు దప్పికొనడమా? గమనించుదాం ప్రియులారా, ఎన్నో ఏళ్ల నుంచి, చిన్న ప్రాయం నుంచి మనము సండే స్కూల్ నుంచి వాక్యాన్ని మనం వింటూ ఉన్నాం, గ్రహిస్తూ ఉన్నాం. ఇంకను మరి మేనగోడ సరిసుమ చెప్పినట్లు ఇంకను మనం మారకపోయినట్లయితే, పరివర్తన కలగకపోయినట్లయితే నిత్య నరకములోకి మనము నెట్టివేయగా తప్పము. మరి ఇక్కడ కరుణామయుడు చూద్దామండి, స్వరరక్షకుడు చూద్దాం. బండ నుండి జల జలరాశులను రప్పించినటువంటి వ్యక్తి ఏ కాలంలో అండి? ఇశ్రాయేలీని ఐగుప్తు దేశంలో నుంచి పాలు తేనె ప్రవహించినటువంటి దేశానికి నడిపిస్తున్నటువంటి సమయంలో ఆ జనాంగము సొనుక్కుంటూ మోషే పైన అహరోను పైన వారు ఏం చేస్తూ ఉన్నారండి? సొనుక్కుంటూ ఉన్నటువంటి సమయంలో ఆయన బండ సంఖ్యాకాండము ఇరవై అధ్యాయము ఒకటో పదకొండవ వచనములో బండ నుండి నీళ్లు ఆయన ఇచ్చినటువంటి స్వరరక్షకుడిగా సొంత ఆ జనాంగానికి ఎంతమంది అండి బయలుదేరారు? ఐగుప్తు దేశానికి ఎంతమంది వెళ్ళారండి? అమ్మా ఎంతమంది అండి? మొదట ఐగుప్తు దేశానికి వెళ్ళేటువంటి జనాంగం ఎంతమంది? అయ్యో, ఆయన వయసు మళ్ళీపోతుంది, ఆ రంగు వేసుకుంటారో ఏమో తెలియదు కానీ అంత బాధపడి వార మేకము బైబుల్లో నల కొట్టబడి నల కొట్టబడి చెప్తూ ఉంటే మన విన్నిదిదా? గమనించండి, ఎంతమంది వెళ్ళారండి?
ఐగుప్తు దేశానికి మొట్టమొదట ఇజ్రాయేల్ జనాంగం ఎంతమంది వెళ్ళారు? ఏడు పక్కన సున్నా ఎంత అండి? డెబ్బై మంది వెళ్ళారు. ఏడు లక్షల మందికి వచ్చారు. దేవుని స్తోత్రం. అలాంటి ప్రజలు చదువుకుంటూ ఉన్నటువంటి సమయాన్న స్వరరక్షకుడై సంఖ్యాకాండము ఇరవై ఇరవై అధ్యాయము పదకొండవ వచనములో బండ నుండి జీవజలపు ఊటనిచ్చారు.
అప్పుడు మోషే
స్వరరక్షకుడు. మరి ఇక్కడ దయామయుని చూద్దామా, లేకపోతే మన దయామని చూద్దాం? దయామయుని చూద్దామండి, దయామయుని చూద్దాం. దాహము కొన్నవారులారా, ఆత్మ దాహముతో ఆత్మ ఆవేశపరులై దేవుని సన్నిధికి ఎంతమంది పరిగెట్టుకుని వచ్చి ఉన్నాం. ఆత్మ దాహము కలిగినటువంటి వ్యక్తిని ఆయన పిలుస్తున్న ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయము ఆరో వచనం చూడండి. ప్రకటన ఇరవై ఒకటి ఆరు.
మరియు ఆయన నాతో ఇట్లా నేను
మరియు ఆయన నాతో ఇట్లా నేను సమాప్తమైనవి అల్పయు మేఘయు అనగా
సమాప్తమైనవి, నేనే అల్ఫయు మేఘయు అనగా
ఆదియు అంతమునై ఉన్నవాడను.
ఆదియు అంతమునై ఉన్నవాడిని.
దప్పికొను వానికి
అసలు విషయం అదే. దప్పికొన వాళ్ళకి
జీవజలముల బుగ్గలోని
జీవజలపు బుగ్గలోని నీళ్లు.
బుగ్గలోని జలమును ఉచితముగా అనుగ్రహించెను.
దేవుని స్తోత్రం. సేవకుల ద్వారా ఉచితంగా ఉచితముగా ప్రకటిస్తూ ఉన్నాడండి జీవపు కల మాటలను. జీవపు జల, జీవపు నిధి కలిగినటువంటి క్రీస్తు దప్పికొనిచి ఉన్నాడు. ఈ దినాల్లో మనం దప్పి తీరుస్తామా? లేదా యోధా స్త్రీలు తయారు చేసినటువంటి చేదు చిరక, ఈ చిరక గురించి క్రీస్తు పూర్వము నాలుగు వందల సంవత్సరాల క్రితమే మహాభక్తుడైనటువంటి దావీదు రాస్తూ ఉన్నాడు. కీర్తన గ్రంథము అరవై తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో అంటూ ఉన్నాడు. క్రీస్తు ఎన్నాలండి? క్రీస్తు పుట్టక మునిపే, మా క్రీస్తు పుట్టక మునిపే నాలుగు వందల సంవత్సరాల క్రితమే భక్తుడైనటువంటి దావీదు ద్వారా తండ్రి అయినటువంటి దేవుడి మాటను పలికి. ఇరవై
దేవుడు నిశ్చయముగా నిందకు
అరవై తొమ్మిది అరవై తొమ్మిది ఇరవై ఒకటి.
మరి ఇరవై ఒకటి
వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి.
దేవుని స్తోత్రం. ఎవరెక్కడ దావీదు ఎవరితో మాట్లాడుతున్నాడండి?
మనకి అందరికి చిన్న పిల్లలకు కూడా, ఇప్పుడు మా అప్పారావు పిల్లలకి, మరి మా అప్పారావు పిల్లలకి కూడా తెలుసు. ఇరవై మూడో కీర్తన, యెహోవా నా కాపరి నాకులేమి. దావీదుకు ఒక్కడికే కాపరిగా ఉన్నాడండి, మనకి లేడా? వ్యాధి యందును బాధ యందును అనేకమైనటువంటి సమస్యల యందును ఉన్నాడు. ఇక్కడ అంటున్నాడు, చదువమ్మా.
వారి చేతులు నాకు ఆహారముగా పెట్టిరి,
దావీదు చేత అలనాటి ఇశ్రాయేలీలో ప్రజలకు తెలియపరుస్తూ ఉన్నాడు. చేదును
ఆహారముగా పెట్టిరి.
చూడండి, అంత విచారకరమైనటువంటి మాట. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా గమనించుదాం. లాస్ట్గా సమయం అవుతున్నదేమో. యెషయా గ్రంథము యాభై ఐదో అధ్యాయము ఒకటో వచనం చూడమ్మా.
దప్పికొనిన వారులారా, దప్పికొనిన వారులారా,
ఎవరండి? మనం అందరం తప్పుకున్నామా? లేదా ప్రభు యేసుక్రీస్తు వారు ఆయన తప్పికొన్నానంటే చేతి చిరక ఇచ్చిన వారుగా ఉన్నామా? ప్రియులారా గమనిద్దాం. ఇక్కడ ఏమంటూ ఉన్నాడండి?
దప్పికొనిన వారులారా
ప్రవక్త అయినటువంటి యెషయా ద్వారా ఆయన సెలవిస్తున్నాడు, తప్పికొనే వారలారా నా యొద్దకు నా యొద్దకు రండి.
నేల యొద్దకు రండి. రోకలు లేని వారులారా,
ఒక్కరు ఒక్కరు చదివితే అందరు చదువుతారు, ఇక్కడ ఒకలా చదువుతారు, అక్కడ ఒకలా చదువుతారు. చదువమ్మా.
రోకలు లేని వారులారా మీరు వచ్చి కొని భోజనము చేయుడి. రండి, రోకలు లేకపోయినను ఏమీ నీయకయే ద్రాక్షారసమును పాలను కొనుడి.
చాలా మీరు డబ్బులు ఇచ్చి కొనక్కర్లేదండి. డబ్బులు ఇచ్చి కొనడానికి రక్షణ ఆయన ఉచితముగా ఇస్తూ ఉన్నాడు. దప్పిక ఆయన ఉచిత ఉచితముగా ఇస్తూ ఉన్నాడు. దప్పికొనే వారలారా నా యొద్దకు రండి, మీకు ఉచితముగా. ప్రియులారా గమనించుదాం. అనంత జీవజలదాత ఆరో మాటగా ఇది చెప్పి మనం ముగించుకుందాం. అనంత జీవ జలదాత యోహాను సువార్త నాలుగో అధ్యాయము పది వచనం నుంచి పద్నాలుగో వచనం వరకు చూసినట్లయితే అనంత జీవదాత, ఈ దప్పుకున్నటువంటి ఆ ప్రభువైన యేసుక్రీస్తు వారు మన రూపములో మానవ రూపములో జన్మించి ఈ సిలువ శిలువలో పలికినటువంటి ఐదవ మాట, దప్పి నేను దప్పికొనుచున్నాను. ఆయనకి మనము చేతి చిరకనిచ్చాం. ఆయన అయితే మనకు ఉచితముగా ఈ జీవజలపు ఊటలు ఇస్తూ ఉన్నాడు. చదువు.
అందుకు యేసు, నీవు దేవుని వరమును
అందుకు యేసు, నీవు దేవుడి వరమును
నాకు దాహమున కిమ్మని నిన్ను అడుగుచున్నవాడెవడో అదియు ఎరిగి ఉంటే నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవజలం ఇచ్చునని ఆమెతో చెప్పెను.
చదువు. దేవునికి స్తోత్రం. ఎవరితో మాట్లాడుతున్నారండి ప్రభు యేసుక్రీస్తు వారు?
దేవుని స్తోత్రం. సమరయ స్త్రీతో నిన్ను నీరు అడిగినటువంటి వ్యక్తి ఆమె అంటది, అయ్యా మా పూర్వీకులు పూజించినటువంటి స్థలం ఇక్కడ లేదు, యెరూషలేములో ఉన్నది. యెరూషలేములో యెరూషలేము పట్టణం ఏ ప్రదేశంలో ఉన్నదంటే ఏ దేశంలో ఉన్నది? చదువుతూ బైబిల్ ఉంది కదా, పరిశుద్ధ గ్రంథము, ఈ బై బైబిల్ ఉంది కదా, బైబిల్లో అవుట్లైన్ లాస్ట్లో ఉంటుంది. మనం చూసినట్లయితే మైళ్ళు ప్రదేశాలు ఉంటాయి. ప్రియులారా గమనించుదాం, పాలస్తీనా దేశములో పాలస్తీనా దేశపు నడిబొడ్డున యెరూషలేము దేవాలయము నిర్మింపబడి ఉన్నది. ప్రియులారా ఇక్కడ చూద్దాం ఏమంటూ ఉన్నాడమ్మా, చదవమ్మా, నాలుగు పది
అందుకు యేసు
అందుకు యేసు, నీవు దేవుని వరమును నాకు దా
చదువు. ఈ సమరయ స్త్రీతో దేవుని వరమా వరము ఇమ్మని నిన్ను అడుగుతున్నటువంటి వారు ఎవరు?
నాకు
నేనైతే ఉచితముగా నీకు జీవజలము, ఆ నీరు తాగినటువంటి వ్యక్తి నిత్యము నిరంతరము ఆయనకు అపసాక్షులుగా ఆయనతో ఈ లోకంలో ఈ స్వశరీరాలతో ఆనో చూడండి ఎలా ఎత్తబడ్డాడు. ఏమండి గమనించుదాం. అలా ఎత్తబడాలంటే మనము దేవునిలో నలగొట్టబడాలి. దేవుని వాక్యము శ్రద్ధతో వినాలి. వినకపోయినట్లయితే మరి ఇక్కడ సైనికులు అందించినటువంటి చేతి చిరక ఆ తయారు చేసినటువంటి యూదయ స్త్రీలు మనమే అవుతాం. లాస్ట్గా చూద్దాం కీర్తన గ్రంథము పదహారవ అధ్యాయము పదకొండవ వచనము, అదే కీర్తనలో ముప్పై ఆరు తొమ్మిది
పదహారు.
పదహారు పదకొండు.
జీవ మార్గమును నీవు నాకు తెలియజేసెదవు,
జీవ మార్గమును నీవు నాకు తెలియజేసేదివు,
నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు.
నీ సన్నిధిలో.
సంపూర్ణ సంతోషము కలదు.
దేవుని స్తోత్రం. ఈ ప్రపంచంలో శాంతి సమాధానం అనేది ఎక్కడ జరగదండి ప్రియులారా. ప్రపంచ దేశాల్లో ఈ దినము చాలా ప్రాముఖ్యతగా జరుపుకుంటారు. కానీ దైవజనులు అయ్యగారు మాత్రం ఒక మాట అన్నారు, రూపాయలు పావల వంతు మాత్రమే క్రైస్తత్వం. ఈ ప్రపంచంలో సంఘాలు డినామినేషన్లు ఐదు వేల మంది ఉన్నారండి. ఐదు వేల సంఘాలు ఉన్నాయి. మూడు కోట్ల మంది దేవతలు ఎవరంటే అన్య దేవతలు ఉన్నారు. గమనించుదాం, ఏదో ఒక రోజు మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతారు మళ్ళీ. ప్రపంచంలో ఐదు వేల డినామినేషన్స్ ఉన్నాయి. అవి ఏంటంటే బయటకు చెప్తా క్రీస్తు సంఘం అని, మళ్ళీ ఆ సంఘమని ఈ సంఘమని ఈ దినాల్లో బాప్తిస్ట్ సంఘము, లూథరన్ సంఘం మాత్రమే చాలా అయ్యగారు చెప్పినట్టు చాలా మరి బైబిల్ మార్గంలో నడుచుకున్నటువంటి సంఘాలు. తర్వాత ఈ దినము శుభ శుక్రవారము జరిపించుకున్నటువంటి నలభై దినాలు కంటిన్యూషన్ చేసినటువంటి వారు ఈ రెండు మాత్రం ఉన్నారు. దేవునికి మహిమ కలుగుతా. ప్రియమైన దేవుని బిడ్డలారా, చదవమ్మా ముప్పై తొమ్మిది.
జీవ మార్గము నీవు నాకు తెలియజేసెదవు,
జీవ మార్గము నీవు నాకు తెలియజేసితివి,
నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు,
నీ సన్నిధిలో సంపూర్ణ.
సంతోషము కలదు.
వా, ఎంత గొప్ప వాగ్దానం ఇస్తూ ఉన్నాడండి మనకి. ఆయన సన్నిధికి మనం వచ్చినప్పుడు సంపూర్ణమైనటువంటి సంతోషము, ఆనందము. అదే కీర్తనకారుడైనటువంటి దావీదైతే ఫిలిష్తీయుల చేతిలో నుంచి మందసము తన యొద్దకు నడిపించుకున్నటువంటి దినాల్లో రాజు కదండి, ఆ ప్రజల్లో పరిపాలించిన వాడు కదా, ఆ మందసం ముందు ఆయన నాట్యం చేస్తూ ఉన్నాడు. దావీదు వలె నాట్యమాడుతూ. ప్రియులారా, మొన్న పాట నా చెవులు పడ్డాది, దయతో మీరు నన్ను క్షమిస్తారు, లేదంటే మనం ఇంకా మార్గం చూపిస్తాము. నలభై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు నిండిపోయి ఉన్నారు. ఏంటంటే పాట అదుగు అదుగో అల్లదుగో కల్వరి మెట్టకు దారి మనం చూపించిన వారంగా ఉన్నామా? గెత్సేమనే తోటలో ప్రార్థనా మందిరం అదుగో. రాసినటువంటి భక్తులు తప్పు పట్టలేదు, పాడినటువంటి వ్యక్తులను తప్పు పట్టలేదు. కానీ ఇంకా మనము కల్వరి మెట్టకు దారి చూపిస్తూ ఉంటామా? అన్యుల వలె జీవిస్తామా? గమనించుదాం ప్రియులారా. దైవజనులైతే మనం అనుకుంటాం, నేను ఒకప్పుడు సేవ చేసుకున్నాను కనుక ఒక మాట చెప్పాలంటే తని కొరకు అనేకమైన దినాలు నలగొట్టబడాలి. ఒక మాట ఉంది, ఆ మాటకి ముందేటి ఉంది, వెనకేటి ఉంది. ఆ వ్యక్తి ఎలాంటి వాడు? మోషే చెప్పులు వేసుకుని వెళ్ళిపోతాడండి మోరే పర్వతానికి. ఆ పొదల మధ్యలో నుంచి అగ్నిజ్వాల, నువ్వు ఇక్కడికి చెప్పులు విడిసిరా. లేదా గమనిద్దాం, అనేకమైన సాకులు చెప్తారు. ఎస్ఏ అయితే మరి నాలిక మందము కలిగినటువంటి నాలిక అగ్నితో ముట్టినట్టుగా మనం పరిశుద్ధ గ్రంథంలో చూడబడుతూ ఉన్నాం. ప్రియులారా, దేవుని అభిషేకము పొందినటువంటి వారు వారు ఒక వర్తమానాన్ని ఇచ్చారంటే ఆ వర్తమానాన్ని కొరకు అహం రాత్రులు నలగొట్టబడే చెప్తారు. మనం అనుకుంటాం, ఓ ఏం వాక్యం చెప్పారు లారా, ఏం చేశారు లారా, ఇదేంట్రా, చాలా తప్పు. ఇంకను మనము ఆయన దప్పికొన్నాడు, చేదు చిరకనిచ్చినటువంటి వారంగా మనం ఉంటాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నేడు జీవపు జలదాత దప్పికొంటూ ఉన్నాడు. ఈ మధ్యాహ్న కాల సమయంలో మనము చేదు చిలకనిస్తామా, ఆయనకు అనుకున్న అనుకూలమైనటువంటి బిడ్డలుగా జీవిస్తామా? ఈ పరిశుద్ధమైనటువంటి దేవుని మా వాక్యము మనందరి వినికిడిలో ఫలించేలాగా చిన్న ప్రార్థన చేసుకుందామండి. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు దేవా, ఉన్నవాడా అనువాడా, మహిమా స్వరూపి, నీ పరిశుద్ధమైన నామానికి వెళ్ళలేని స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నా. అయ్యా, ఇంతవరకు నలుగురు బిడ్డలు నాయన మాట్లాడిన మాటలు ప్రతి ఒక్క మాట కూడా మా హృదయాల్లో నాటింపబడి నాయన నీటి యోరణ నాటబడినటువంటి చెట్టు వలె మా యొక్క అనుదిన జీవితాల్లో, అనుదిన నడవడికల్లో నీ వాక్యానుసారమైనటువంటి జీవితాలు జీవించేలాగా నీ కృప చూపించమని బ్రతిమలాడుతున్నా. అయా జీవపు జలదాత, నేడు ఈ సిలువ సిరిలో నాయన ఐదవ మాటగా నేను దప్పి గురించి ఉన్నానని నాయన నువ్వు ప్రాధాయపడి మానవ శరీరాన్ని దాల్చినటువంటి విధంగా నీవు అడిగి ఉన్నావు. అయినను ఈ లోకములో నాయన చేదు చిలకగా నీకు అయిష్టులుగా మేము జీవించినట్లయితే దయతో క్షమించి ఈ మధ్యాహ్న కాల సమయంలో కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డ ఆత్మ నీ చేతికి నీ చిత్తానికి అప్పగించి ఉన్నా. ప్రియులారా, అయా ఇంకా రెండు మాటలు మాట్లాడబోతున్న బిడ్డలు, అయా వారు మాట్లాడేది వారు కాక మీరుండి మాట్లాడి ఆయన మీ నామానికి మహిమ ఘనత ప్రభావములు చెల్లించుకోమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నా పరమ తండ్రి. ఆమేన్. అందరూ.